హాయ్ అండి, నమస్తే. Welcome back to Anusha's home recipes. ఇవాల్టి వీడియోలో టేస్టీ సింప్లీ సగ్గుబియ్యం సేమియా పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. జనరల్గా ఏ అకేషన్కైనా సింపుల్గా ట్రెడిషనల్గా తయారు చేసుకునే స్వీట్ రెసిపీ ఇది. పర్ఫెక్ట్ కొలతలతో కనుక చేస్తే ఈ సేమియా సగ్గుబియ్యం పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే గట్టి పడకుండా, స్వీట్ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం ముప్పావు కప్పు దాకా సగ్గుబియ్యం తీసుకోండి. నేను ఇక్కడ లావు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని బౌల్లో వేసుకొని ఒకసారి వాష్ చేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లోకి 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఈ క్వాంటిటీలో వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోండి. బాయిల్ అవుతున్న వాటర్లో మనం వాష్ చేసుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి అరగంట పాటు నానబెట్టుకోండి. ఇలా సగ్గుబియ్యాన్ని హాట్ వాటర్లో నానబెట్టుకుంటే త్వరగా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు పలుకులు వేసి లో ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోకి ఇష్టమైన వాళ్ళు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి ముప్పావు కప్పు సేమియా వేసుకొని ఫ్రై చేసుకోండి. ముప్పావు కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను కదా, సో ఇప్పుడు ముప్పావు కప్పు సేమియా వేసి లో ఫ్లేమ్లోనే దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సేమియాలోకి మనం ముందుగా హాట్ వాటర్లో సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా యాడ్ చేసుకోండి. సగ్గుబియ్యం ఇలా హాట్ వాటర్లో నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో మినిమం 5 నుండి 10 నిమిషాల పాటు సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి, ఇవి కంప్లీట్గా ఉడికిపోవాలి. సగ్గుబియ్యం బాగా ఉడికి ట్రాన్స్పరెంట్ అవ్వాలన్నమాట. ఇవి బాగా ఉడికిన తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు దాకా షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఇందులోకి పాలు యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలు యాడ్ చేస్తున్నాను. ఇవి ఆల్రెడీ కాచిన పాలు అనమాట. పాలు వేసిన తర్వాత కనీసం 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోండి. పాలు వేసిన తర్వాత మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. అలాగే నేను ఇక్కడ కిస్మిస్ని వాటర్లో నానబెట్టుకొని యాడ్ చేస్తున్నాను. ఫ్రై చేస్తే కంటే ఇలా నానబెట్టుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని 2 మినిట్స్ పాటు మూత పెట్టి మరిగించుకోండి. పూర్తిగా కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసే ముందు పావు టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఏ స్వీట్లోకైనా కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఫైనల్గా చిటికెడు సాఫ్రాన్ పాలలో నానబెట్టుకొని యాడ్ చేస్తున్నాను.
ఫైనల్గా పాయసం ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ మరిగిస్తే పాయసం చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.